అనగనగా ఒక ఊరు. ఆ ఊరు చక్కని చెట్లతో మరియు పంట పొలాలతో చాలా అందంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ఊరిలో చాలా శక్తివంతమైన లుమినా క్రిస్టల్ ఉంటుంది. దాని నుండి వచ్చే వెలుగు ఆ ఊరిని మరియు ఆ గ్రామస్తులను రక్షిస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు రాత్రి భయంకరమైన ఉరుములు మరియు మెరుపులతో కూడిన వాతావరణంలో ఒక భయంకరమైన నీడ రూపంలో ఒక పెద్ద రాక్షసుడు ఆ ఊరిలోకి వస్తాడు. దానితో ఆ క్రిస్టల్ యొక్క వెలుగు పూర్తిగా తగ్గిపోతుంది. దానిని గమనించిన ఊర్లో వాళ్ళు భయపడుతూ దాని గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక పెద్దాయన మనందరికీ ఈ సమస్య తీరాలి అంటే ఒకటే ఒక మార్గం ఉంది అంటాడు. ఈ ఊరి చివరిలో ఒక గుహ ఉంది. దానిలో ఒక జ్వాలాముఖి ఉంటుంది. అది చాలా శక్తివంతమైనది. దానిని తీసుకువస్తే మనకి ఈ సమస్య తగ్గుతుంది అని చెప్తాడు. ఇంతలోనే ఒక కుర్రాడు ఆ జ్వాలాముఖిని నేను తీసుకువస్తా అని ముందుకు వస్తాడు. అయితే ఆ పెద్దాయన దానికి పూర్తి దారి నాకు తెలియదు అని చెప్తాడు. దానికి ఆ కుర్రాడు అది నేను చూసుకుంటాను పెద్దాయన అని తన తెలివితేటలతో ఆ గ్రామాన్ని రక్షించడానికి సిద్ధమవుతాడు. ఆ కుర్రాడు తన గ్యాడ్జెట్ బ్యాగ్ని పట్టుకొని ఎలాగైనా నా గ్రామాన్ని రక్షించాలి అని అంటూ తన గ్యాడ్జెట్ బ్యాగ్ని పట్టుకొని బయలుదేరుతాడు. ఆ కుర్రాడు కొన్ని గంటల పాటుగా దట్టమైన అడవిలో ప్రయాణం చేస్తూ ఆ గుహ దగ్గరికి చేరుతాడు. ఆ గుహలో దారి తప్పించే పొగలు మరియు వాటి మధ్య చిన్న చిన్న క్రిస్టల్స్ ఉన్నాయి. వాటి మధ్యలో ఆ కుర్రాడు ఆ జ్వాలాముఖిని కనుక్కొని దాని దగ్గరికి తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ కుర్రాడు ఆ జ్వాలాముఖిని ఎంత తీసుకుందామని ట్రై చేసినా అది దగ్గరికి రాదు. అప్పుడు కుర్రాడు ఆ జ్వాలాముఖితో తన గ్రామంలో జరిగిన అన్ని విషయాలు దానితో చెప్తాడు. అప్పుడు ఆ జ్వాలాముఖి ఆ కుర్రాడి దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆ కుర్రాడు ఆ జ్వాలాముఖిని తీసుకొని తన ఊర్లోకి వెళ్ళి ఆ రాక్షసుడితో పోరాడి చాలాసేపు యుద్ధం చేసి దాని ఊరి నుండి తరిమి కొడతాడు. దానితో ఊరి ప్రజలందరూ చాలా సంతోషంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటారు. ఆ తర్వాత ఆ జ్వాలాముఖి శక్తితో ఆ క్రిస్టల్ మళ్ళీ వెలుగు చిమ్ముతూ ఉంటుంది. తర్వాత ఆ ఊర్లో ప్రజలందరూ నీకు చాలా ధన్యవాదాలు బాబు అని చాలా సంతోషంగా ఉంటారు.